విలేజ్లో గ్రౌండ్ చేద్దామని అనుకుంటున్నాము. సో అయితే నర్సింగ్పల్లి విలేజ్ ముప్కాల్ మండలంలో మనము అందరు కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది గతంలో లాంచింగ్ అప్పుడు. అయితే ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనము ఇప్పుడు గవర్నమెంట్ నుండి అగ్రిమెంట్ ఇచ్చేసి ఇస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు. అయితే ఇప్పుడు ఇలా మినిమం ఏంటంటే 400 SFT minimum ఉండాలి. 400 SFT minimum కట్టాలి. దాన్ని కట్టుకోవడానికి 60 గజాల జాగా సరిపోతుంది. సో అందుకని జాగా కట్టుకునేటప్పుడు ఒక 60 నుండి 70 గజాల జాగా మినిమంగా ఉండాలి. అందుకనే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ప్లాట్లు ఇచ్చేటప్పుడు 75 గజాలు ఇస్తామని అంటా ఉన్నారు. 75 గజాలు, 70 గజాల జాగా ఉండాలి, 400 SFT కట్టుకోవాలి మినిమం. మనం 5 లక్షలు ఇస్తున్నాం కాబట్టి. సపోజ్ వాళ్ళు కొంచెం జాగా ఎక్కువ ఉండి వాళ్ళ సొంత డబ్బులు ఇంకొక 2-3 లక్షలు పెట్టుకొని ఒక 700 800 SFT కట్టుకుంటే కూడా మేము అలో చేస్తూ ఉన్నాం. మరీ పెద్ద బంగ్లా కాకుండా ఒక అంటే 800 SFT వరకు కట్టుకోవడానికి 200-300 ఫీట్లు కూడా ఎక్స్ట్రా కట్టుకోవడానికి మనకు రిలాక్సేషన్ ఉంది. సో ఇప్పుడు ఇది ఇక ఇందిరమ్మ ఇల్లు, ఇది ఆయన మన ఓనర్ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు ఈ ప్లాట్ కూడా అప్పుడు ఇందిరమ్మ టైంలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్తా ఉన్నారు. వాళ్ళ మాటలు మీరు కూడా వినొచ్చు. అదే ఇప్పుడు ఈడ నర్సింగ్పల్లిలో ఇప్పుడు 8 ఇందిరమ్మ ఇల్లు గ్రౌండ్ అయినాయి. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఉన్నారా?
15 సార్, 15 15 అయినాయి సార్, 15 అయినాయి.
15? 15 ఇప్పుడు పునాదులు పడ్డాయి.
కొన్నది పడ్డాడు
సో దీంట్లో ఇప్పుడు మనకు వీళ్ళకి ఐడి నెంబర్ ఇచ్చిరా?
అన్ని ఇచ్చినాం.
ఐడి నెంబర్ ఇచ్చారు. సో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు ఈ బేస్మెంట్ కానీ
వస్తుంది. ఇప్పుడు మనము ఎవరైనా మరీ పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమైనా ఇస్తామా?
అంటే
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ పునాదుల వరకు కట్టాలంటే 50,000 అవుతుంది అనుకో.
సార్
ఆ 50,000 కూడా ఉన్నాయి కొంతమంది దగ్గర, అట్లా మనం ఇస్తామా?
అడ్వాన్స్ లేదు సార్. ఇప్పుడు ఈ బేస్మెంట్లో ఫస్ట్ 1,00,000 రూపాయలు, బేస్మెంట్ వరకు 1,00,000 రూపాయలు.
సో ఇప్పుడు దగ్గర దగ్గర 15 ఇప్పుడు రాబోయే ఒక నెల రోజులలో అన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు గ్రౌండ్ అవుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకుంటుంది. ఏం పేరమ్మా మీది? ఒకవేళ రాని. మీ ఎంతమంది పిల్లలు? ముగ్గురు కొడుకులు. మీ భర్త ఏం చేస్తాడు? దుబాయ్కి వెళ్ళాడు. పాట ఎవరు ఇచ్చిర్రు? అప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది.
ఇల్లది
ఇదిగా సార్.
ఎవరికైతే ప్లాట్లు ఉండి ఇప్పుడు అర్హులు అంటే ఇల్లు లేని వాళ్ళందరూ అర్హులే. బిలో పవర్టీ లైన్ ఉండి ఇన్కమ్ బిలో తక్కువ ఉండి ఏదైతే గైడ్ లైన్ ఉందో దానికి తక్కువ ఉండి ఇల్లు లేని వాళ్ళందరూ అర్హులే. కాకపోతే వాళ్ళకి జాగా ఉండాలి, కట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. అప్పుడే వాళ్ళకు ఫస్ట్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్లో ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి 75 గజాల భూమి ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి అప్పుడు అక్కడ ఆలోచిస్తారు.
గతంలో మన మోపాల్ మండలానికి మొత్తం మన దగ్గరనే ప్రజలు ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు మనకు ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ అవన్నీ ఇప్పించిండు. ఇప్పుడు ఈ గత 10 సంవత్సరాలు టిఆర్ఎస్ బీజేపీ పాలనలో ఎవరైనా ఒక రూపాయి ఇచ్చిండ్రా? ఇక్కడ ఒక రూపాయి ఇయ్యలే. ఇదే మీ సంఘంకు కూడా 5 లక్షలు ఇస్తామని మీ వాళ్ళని తిప్పుకొని తిప్పుకొని కూడా ఇయ్యలే. ఖాళీ మాకు రాజేశ్వర్ గారు ఒక పని చెప్పగానే, సార్కు చెప్పగానే వెంటనే 5 లక్షల రూపాయలు మీకు పెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇంతకుముందు కూడా నర్సింగ్పల్లిలో ఇందిరమ్మ ఇల్లులు ఎన్నో ఇచ్చినాం, ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టించినాం. ఇప్పుడు కూడా మీ అందరికీ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తాం, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పిస్తాం. పెద్దలు ఆర్టిఫిషియల్ కృషి చేయడానికి మీకోసమే డాక్టర్ వృత్తి వదులుకొని ఈరోజు మన ప్రజలకు పనిచేయాలన్న ఉద్దేశంతోనే వచ్చిన వ్యక్తి. మనకు అటువంటి వ్యక్తి దొరకడం మన అదృష్టంగా భావిస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాను.
నర్సింగ్పల్లి గ్రామ పెద్దలకు, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున, అదేవిధంగా ముఖ్యంగా యాదవ సంఘం సోదరులకు, సోదరిమణులకు, అక్కచెల్లెలందరికీ కూడా నమస్కారాలు. ఇంకా చాలా దూరం పోయేది ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకోకుండా మరి తొందరగా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం. సో ఇవాళ నర్సింగ్పల్లి గ్రామము అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి ఇదే ఒక పైలట్ విలేజ్గా తీసుకొని ఇక్కడ గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళు ఎవరు ఉండకూడదని చెప్పి ఎవరు అర్హులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ మీ గ్రామంలోనే ఇవాళ 15 మంది ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. నేను కూడా ఇప్పుడు ఒక 2 ఇండ్లు చూసి వచ్చిన. సో అదే కాకుండా మీకు అందరు కూడా గ్రామంలో ఎవరు అర్హులు ఉండే వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు కూడా ఇస్తాం. ఇలా సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. తర్వాత మీ గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ కలిసి మరి మొత్తం కలిసి ఇవాళ 60 లక్షల రూపాయలు మీ గ్రామానికి తీసుకొచ్చినాం. గతంలో ఎప్పుడు జరగలే కాబట్టి ఇవాళ ఈ గ్రామాభివృద్ధికి అన్ని విధాలుగా మేము సహకరిస్తాం. రాబోయే కాలంలో ఇంకా మీకు అందరు కూడా రేషన్ కార్డులు వస్తాయి. అది కూడా అందరు కూడా రేషన్ కార్డులతో పాటు ఇవాళ మనం సన్న బియ్యం ఇస్తున్నాం. తెల్లారి గతంలో మనము రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటారు ఈ ఆయన పేరు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఏదైతే నూనె, పప్పు, ఉప్పు, చింతపండు ఇవన్నీ 9 రకాల ఐటమ్స్ ఏదైతే ఇస్తున్నామో అవి కూడా త్వరలోనే మీకు రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మీకు ఇవ్వబోతున్నాను. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు, 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా 500కే సిలిండరు ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాం. ఇవాళ మీ మహిళా సోదరుమణులకు అందరూ కూడా మితిలేని రుణాలు ప్రతి సంఘానికి మరి ఇచ్చి ఇవాళ కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి 1 లక్ష కోట్లతోని మనం రుణాలు మీకు బ్యాంకులతో మాట్లాడి మీకు రుణాలు ఇప్పించడం జరుగుతుంది. ఇవాళ మన మహిళలకు ఆర్టీసీ బస్సులు కొనిచ్చినాం. మన ఇప్పుడు పెట్రోల్ బంకులు ఇస్తా ఉన్నాం మహిళలకి. ఇవాళ ఐకేపీ వాళ్ళు కూడా మన మహిళా సమాఖ్య వాళ్ళే ఇవాళ వడ్లు కూడా కొనుగోలు చేయడానికి కూడా వాళ్ళకు కూడా సగం ఇవ్వాలని చెప్పి నిర్ణయించినాం. చాలామంది మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50 నుండి 60 సెంటర్స్ మన ఐకేపీ వాళ్ళు నడిపించుకుంటున్నారు ఇవాళ. సో మహిళలకు పెద్దపీట వేయాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. మీరంతా స్వయం ఉపాధి కింద మరి సెల్ఫ్ అంటే ఫైనాన్షియల్గా ఎంపవర్మెంట్ కావాలంటే మీ ఉపాధి అంటే మీ చేతుల మీద మీరు ఉండాలి, భర్త మీదనో లేకుంటే తల్లిదండ్రుల మీదనో లేకుంటే పిల్లల మీద ఆధారపడకుండా మీరు ఎందుకంటే మీ చేతిలో డబ్బులు ఉంటే ఎటు పోవు, అవి బ్యాంకులోకి పోతాయి. అదే మొగల చేతిలో పైసలు ఉంటే అది ఎటు పోతాయో తెలియదు ఇక. అందుకని మీకే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మీ పేరు మీద ఇచ్చినాం. మా అమ్మగారు సీరియస్ చూస్తున్నాడు, నేనేమైనా ఖరాబ్ చేసిన.
అట్లా కాదు కానీ అంటే మహిళలకు పెద్దపీట వేయాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. సో ఇంకా రాబోయే కాలంలో ఏ సంక్షేమ పథకం ఉన్నా కానీ నర్సింగ్పల్లికి అత్యధికంగా ఇచ్చి మరి అభివృద్ధిలో కూడా నర్సింగ్పల్లిని అన్ని విధాలుగా ముందుస్తాం. ఇక్కడ మీకు మరి వీళ్ళు ఒక మన దేవస్థానం కూడా ఉన్నది, ఇందూరు తిరుమల, ఆ భగవంతుని సన్నిధిలో మీరు ఉన్నారు. మరి గ్రామాన్ని అన్ని విధాలుగా మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు కోరుకుంటూ మరి మొత్తం కూడా ఒక అంటే ఆధ్యాత్మిక సెంటర్ లాగా తయారైంది ఇది. మీరందరూ మంచి ప్రేమతో అందరూ కలిసి ఉండండి. ఇంకా ఈ సంఘానికి కానీ ఇంకా వేరే సంఘాలకు కూడా ఏదైనా ఉన్నా మనం ఫండ్స్ వచ్చిన కొద్దీ విడతల వారిగా అందరికి కూడా ఇద్దామని చెప్పి సందర్భంగా తెలియదు. హనుమాన్ టెంపుల్ శాంక్షన్ అయింది, ఇంకా కొన్ని ఇస్తా ఉన్నారు. ఇప్పుడు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కానీ ఇంకా వివిధ సంఘాలకు సంబంధించిన ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడంటే ఇప్పుడే కాదు కానీ విడతల వారిగా ఇస్తాం. ముఖ్యంగా ఇంకా మహిళా సంఘం అంటున్నారు, మహిళా సంఘం కంటే మొట్టమొదటిసారి ఇస్తాం, అందరికంటే ముందే మీకు ఇస్తాం. ఎందుకంటే మహిళలు కూర్చోడానికి ప్లేస్ అవసరం ఉంటుంది. మీరు ఎక్కడో రోడ్డు మీద కూర్చొని మీటింగ్ పెట్టుకునే అవసరం లేదు. తప్పకుండా ఎప్పుడు ఫండ్ వచ్చినా కానీ మొట్టమొదటి మహిళా సంఘాలకు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.